మల్కాజ్గిరి బంగ్లాదేశ్ లో హిందువుల మీద జరుగుతున్న దాడులు, అఘాయిత్యాలను నిరసిస్తూ ఈ రోజు మల్కాజ్గిరిలోని హిందువులు భారీ ర్యాలీ తీసి నిరసన వ్యక్తం చేశారు. ఈ ర్యాలీలో పాల్గొన్న పలువురు మాట్లాడుతూ బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను ఖండించారు. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న హిందువులంతా ఐక్యం కావాలని కోరారు. ఈ నిరసన ర్యాలీలో ప్రజలు స్వచ్ఛందంగా పార్టీలకు అతీతంగా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలోని పాల్గొన్న బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి శశిధర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్న ద్వంద్వ వైఖరిని తీవ్రంగా విమర్శించారు. వీరికి కేవలం హిందువుల ఓట్లు మాత్రమే కావాలి, కానీ హిందువులపై జరుగుతున్న దాడులను కనీసం ఖండించకపోవడం దుర్మార్గమని విమర్శించారు.
దయచేసి అందరూ మానవహారము రౌండ్ గా మానవహారం పట్టండి. ఒక ఐదు నిమిషాలు. బంగ్లాదేశ్ లో ఎవరైతే మన హిందూ బంధువులు చనిపోయారో వాళ్ళకి నిరసనగా హిందూ బంధువులందరికీ ముఖ్య గమనిక, బంగ్లాదేశ్ లో ఇటువంటి జరిగిన హింసాకాండకు మన హిందూ సోదరులకు వాళ్ళ మరణానికి నిరసనగా ఈ రోజు మల్కాజిగిరి
శ్రీరామ్ జై శ్రీరామ్. అరికట్టాలి బంగ్లాదేశ్ లోని హిందువులపై దాడులను. అందరూ గట్టిగా చెప్తాం ఒకసారి, అరికట్టాలి బంగ్లాదేశ్ లోని హిందువులపై దాడులను, అరికట్టాలి బంగ్లాదేశ్ లోని హిందువులపై దాడులను.
భారత్ మాతా కీ జై! శ్రీరామ్ జై శ్రీరామ్. ఫోన్లు కూడా సైలెంట్ పెట్టండి. ఖబర్దార్ బంగ్లాదేశ్ మతోన్మాద ముస్లింలారా, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ్. మనం గమనిస్తున్నాం, గత కొన్ని రోజులుగా బంగ్లాదేశ్ లో హిందువుల పట్ల, హిందూ అమ్మాయిల పట్ల, ఆడపడుచుల పట్ల అఘాయిత్యాలు మనం చూస్తున్నాం. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎంటికలు గగుర్పాటుతోని గుండెలు బాదుకునేలాగా తమ తమ ఫోన్లను సైలెంట్ పెట్టండి దయచేసి. ఓకే, ఒక్క నిమిషం, అందరూ కూడా జరగను. ఓకే నాయన, ఓకే సరే. రెండు రెండు నిమిషాలు మౌనం పాటించాలి. మూడు. ఓం శాంతి శాంతి శాంతి. संगठन में, संगठन में, संगठन में।
మన భారతదేశపు పౌరుడిగా
అన్న ఒక్క నిమిషం, అందరు మీ సెల్ ఫోన్లలో టార్చ్ లైట్ ఆన్ చేయరన్నా.
కరసేవకుడై కదలాలి,
అన్న అందరు సెల్ ఫోన్లలో టార్చ్ లైట్ ఆన్ చేయరన్నా.
శ్రీరాముని గుడినే కట్టాలి.
హిందువులారా మేల్కొనండి, ప్రియ పుత్రులారా మే.
పోలీసులను పక్కకు జరిపితే ఊచకోత కోస్తాం, రక్తపాతం పారిస్తాం అనేటువంటి మాట్లాడినటువంటి మతోన్మాద శక్తులు ఇదే భాగ్యనగరం లోపల ఉన్నాయి. ఇవాళ మాట్లాడతలేరు. పార్లమెంటు సాక్షిగా హిందూ మతోన్మాదం గురించి మాట్లాడినటువంటి రాహుల్ గాంధీకి, ఈ దేశ ప్రతిపక్ష నేతకు ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి బంగ్లాదేశ్లో హిందువులు పడుతున్నటువంటి బాధలు చెప్తే మనసు రాలేదు, కనికరించలేదు. హమాస్ గురించి తీర్మానం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ బంగ్లాదేశ్ హిందువుల పక్షాన ఒక్క మాట మాట్లాడడానికి కూడా మనసు రాలేదు మిత్రులారా.
హిందువుల పక్షాన పోని నీ నాయనమ్మ శ్రీమతి ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి లోపట వెనకాల విగ్రహం ఉంది. ఏ బంగ్లాదేశ్కైతే స్వాతంత్రం తీసుకొచ్చిందో, అపర కాళీగా కీర్తించబడ్డదో ఇందిరాగాంధీ కల్చర్ సెంటర్ను అత్యంత దారుణంగా దగ్ధం చేసిర్రు మతోన్మాద ఇస్లామిక్ జిహాదీ తీవ్రవాదం. శ్రీమతి ఇందిరాగాంధీ విగ్రహాన్ని కాల్చేసిండ్రు మంటల్లో వేసి. అయినా నోరు రాదా? మనుషులేనారా వై మీరు? మానవత్వం ఎక్కడ పోయింది మీది? ఎటువంటి మానసిక స్థితి వల్ల జిహాదీ తీవ్రవాదాన్ని అనుకుంటున్నారు? మనమందరం అనుకుంటున్నాం. మహిళా హక్కుల గురించి మాట్లాడేటువంటి నేతలు ఇవాళ ఎక్కడ పోయినరు? ఎక్కడ పోయినరు? ఒక తస్లిమా నస్రీన్ అభ్యుదయ భావజాలాలతోటి ముస్లిం మహిళ యొక్క స్వేచ్ఛ గురించి మాట్లాడినటువంటి ఒక తస్లిమా నస్రీన్ తన్ని తరిమినటువంటి రోజులు మనం చూసినాం. ఇదే హైదరాబాద్ లోపల ఎంఐఎం గుండాలు తస్లిమా నస్రీన్ మీద దాడి చేసిండ్రు. ఈరోజు షేక్ హసీనా ఒక అభ్యుదయ భావజాలాలు ఉన్నటువంటి ఒక ప్రధానమంత్రి కట్టుబట్టలతోటి దేశం వదిలి వదిలొస్తే ఇదే ఇస్లామిక్ మతోన్మాద జిహాదీ తీవ్రవాదులు మొన్నటి వరకు పనిచేసినటువంటి షేక్ హసీనా ప్రధానమంత్రి కార్యాలయానికి పోయి ఆమె వాడినటువంటి లోదుస్తులను ప్రదర్శన చేసి పైశాచిక రొంపొందుతుంటే ఎక్కడ పోయినాయి మహిళా సంఘాలు? ఎక్కడ పోయినాయి మానవ హక్కుల సంఘాలు? ఇవాళ రాదు, వాళ్లకు నోరు రాదు. మనం మొత్తు నిద్ర వదులుకోవాల్సింది హిందూ సమాజం. ఈ కుహానా సెక్యులరిజం మత్తు వదులుకోవాల్సినటువంటి హిందూ సమాజం. ఈ రోజే ఇస్కాన్ యొక్క అధ్యక్షుడిని విశ్వ హిందూ పరిషత్ జాతీయ అధ్యక్షుడు కలిసిండు. చూడండి జిహాదీ తీవ్రవాద మానసిక స్థితి ఎట్లుంటుందో. పుట్ నిరూప.